అన్యాయానికి గురవుతున్న వైఎస్సార్సీపీ కార్యకర్తలకు డిజిటల్ బుక్ అండగా ఉంటుందని నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల వైఎస్సార్సీపీ కన్వీనర్ మావులూరు శ్రీనివాసరెడ్డి తెలిపారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి పాలనలో వైసీపీ పార్టీలోని ఎవరైతే అన్యాయంగా నష్టపోతున్నారో, తప్పుడు కేసులకు బలవుతున్నారో అలాంటి నాయకులకు కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్ను వైసీపీ అధినేత జగన్మోహన్రెడ్డి ప్రారంభించినట్లు తెలిపారు. జరిగిన జరుగుతున్న అన్యాయాన్ని, అరాచకాలను డిజిటల్ కోడ్ ద్వారా లాగిన్ అయ్యి డిజిటల్ బుక్లో తమ ఫిర్యాదులను అప్లోడ్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఏడీఎల్ఏ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్, గుణపాటి సురేష్ రెడ్డి, బట్టేపాటి నరేందర్ రెడ్డి, నరసింహారెడ్డి, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేల ఇరవై నాలుగు అధికారంలో వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, ఈ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని దుర్మార్గాలు చేయాలో, ఎవరైతే బలంగా తన గొంతును వినిపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కటకటాల పాలు చేయాలని అనేక కేసుల మీద కేసులు పెట్టి వాళ్ళే ఒక లక్ష్యం చేసుకొని ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు జైల్లో పెట్టి మగ్గ పెడుతున్నటువంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. అది ఏమిటంటే, ఎక్కడ కార్యకర్తలకు అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ అనే ఒక యాప్ని గత మాసం సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ యొక్క డిజిటల్ యాప్ని ఆవిష్కరించడం జరిగింది. అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా ఆవిష్కరించారు. దీన్ని మండల స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి నియోజకవర్గ పరిశీలకులుగా నాకు పెద్దలందరికీ కూడా బాధ్యత అప్పగించి దీన్ని మండల స్థాయిలో దీన్ని ఆవిష్కరించమని చెప్పి మమ్మల్ని పంపించారు. దీని ముఖ్య ఉద్దేశం కార్యకర్తలకి ఇప్పుడు ఎవరైనా అధికారులు కావచ్చు, లేకపోతే నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు కావచ్చు, మనల్ని వేధించినా, మనకి సక్రమంగా పని జరగకపోయినా దీంట్లో డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకుంటే దీనికి రెండు రకాలు అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి క్యూఆర్ కోడ్ ద్వారా why YSRCP dot com ద్వారా, లేదా ఒక ఫోన్ నెంబర్ ద్వారా ఐవీఆర్ఎస్ ద్వారా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. Zero four zero four nine one seven one seven one eight ద్వారా మనం ఫోన్ చేసి కూడా మన యొక్క సమస్యల్ని, ఏ అధికారి అయితే మనకి పని చేయకుండా కావాలని చట్టపరంగా చేయాల్సినటువంటి పనిని కూడా కేవలం మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో లేకపోతే సానుభూతి పరుడనో మనల్ని వేధించినటువంటి అధికార పేరు మీద కూడా మీరు ఐవీఆర్ఎస్ ద్వారా కంప్లైంట్ నమోదు చేస్తే మన ప్రభుత్వం అధికారంలో రాగానే గత ప్రభుత్వంలో మనం చేసేటువంటి పొరపాటు జరగకుండా ఇది ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ ప్రభుత్వం కేవలం కార్యకర్తలది, నాయకులది అని చెప్పి మాట మాత్రం మర్చిపోవద్దని సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇరవై నాలుగు మీటింగ్లో మీకు అందరికీ చెప్పమని చెప్పి నన్ను పంపించారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏ కార్యకర్త అన్యాయం జరిగినా ప్రభుత్వం అధికారంలో రాగానే ఖచ్చితంగా మీకే ఫోన్లు వస్తాయి. మీ యొక్క కంప్లైంట్ని నిశితంగా పరిశీలించి చట్టపరంగా ఏం జరగాలో, న్యాయపరంగా ఏం జరగాలనో, లేకపోతే మీకు ఏ విధంగా నష్టపోయారో దాన్ని అన్నింటినీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ చెప్పి రమ్మని చెప్పారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.